తెర మీద గయ్యాళి, కానీ ఆ గయ్యాళిని మనం ఏమీ అనలేము. అంత ప్రేమించబడే తత్వం వాళ్ళు అలా ఉట్టిపడేది.
ఒకటమ్మా, మా అమ్మ గురించి సినిమా స్టార్టింగ్లో ప్రేక్షకులుగా మీరందరూ తిట్టేవారు, కానీ సినిమా ఎండింగ్లో మీరందరూ మెచ్చుకునేవారు. ఆ సినిమాకి ఆ సినిమాకి అక్కడే మైనస్ ప్లస్ జరిగిపోతుంది.
అవును.
పైగా మీరు గయ్యాళి గయ్యాళి అని చాలాసార్లు అన్నారు, అది నాకు నచ్చదు. మా అమ్మ గయ్యాళి కాదు, మీ లెక్కలో గయ్యాళి, మా లెక్కలో అనురాగ దేవత.
అవునా? అవునా? అనురాగదే.
మమ్మల్ని చక్కగా చూసుకుంది. నా భార్యను సొంత కూతురులా చూసుకునేది. ఇంట్లో తనే వండేది. మాకు వంట మనిషి ఉంది, ఏదైనా వంట మనిషి చేయాలి. పైపే మెరుగులే, తను చేసినా పైపే మెరుగులే, అంతే.
అవును.
లాస్ట్లో గరిటి పట్టడమే తప్పేటి చేయలేదు. మా అమ్మ కూర్చుని చేసేది, ఆవిడకి హాబీ అది.
ఆహా.
చేపల పెంపకము, కుక్కల పెంపకము, వంట ఖాళీ ఉందంటే వంట చేసేది.
అబ్బా.
పైగా వంట చేసి ఇతరులకు పెట్టాలనే ఉంది ఆ ఇది ఉంది చూసారా, నాకు తెలిసి ఎవరికి లేదు. ఇప్పుడు ఎవరికైనా మనం బయట నుంచి కొనుక్కోవడమో లేదంటే ఎవరి చేత చేయించడమో అలా పెడతాం మనం. కానీ ఆవిడ తను చేసి పెట్టాలనే కోరికతో తను కూర్చుని చేసేది.
ఏమేమి వంటకాలు చేసేవారు సార్ ఎక్కువ?
ఆవిడ ట్రెడిషనల్ వంటకాలే, పులిహార మెయిన్. జయలలిత గారికి కూడా చాలా ఇష్టం, చాలా వాళ్ళకి అదూరు సుబ్బారావు గారు అనేది ఎవరైనా సరే. అలాగే దద్దోజనం అది కామను. తర్వాత ఉల్లిపాయ పులుసులు బాగా చేస్తుంది ఆవిడ, చిన్న ఉల్లిపాయలు వేస్తారు దాంతో అది 4-5 రోజులు నిల్వ ఉంటుంది.
అవును అవును
అలాగే మనకి ఆనపకాయ అంటాం చూస్తారు, ఆనపకాయని పొడిచి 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 ముక్కలు చేస్తుంది ఆవిడ.
అవును, ఆనపకాయ.
ఆ ముక్కలు చూడడానికి మీకు చేప ముక్కలా ఉంటాయి, ఆ పెద్ద ముక్కలు చేసి చేప ముక్కల్లా ఉంటాయి.
పెద్ద పెద్ద ముక్కలు.
అదే ఆవిడే ఈ చేప ముక్క తినండి అంటుంది, అది ఫేమస్. ఇలాగ చాలా రకరకాలు ఈ చక్రబాణాలు అంటుంది సార్, ఇవన్నీ ఆ పాతకాలంలో ఉండే పేర్లు ఇవన్నీ అవే ఆవిడ చేసేది, అవే పెట్టేది అందరికీ. ఆవిడికి ఆ చివరి దశ వచ్చేటప్పటికి బయట నుంచి కూల్ డ్రింక్స్ కొనడం అవి చేసింది, కానీ మజ్జిగానే ఇంట్లో తయారు చేయాల్సింది గంగాళంతో. అది చిన్నగా ఇంత గిన్నె ఉంటుంది, ఆ గిన్నెలో తయారు చేసి పెట్టేది, ఎవరు వచ్చినా మజ్జిగ ఇవ్వడం
పూర్తిగా అమ్మ మనసే అయితే.
అంతే. అమ్మ మనసే, ఎవ్వరితో పెద్దగా అనవసరంగా కోపం తెచ్చుకోవడం లేదు, అందరినీ నాయన అని పిలుస్తుంది.
అమ్మ మనసు.
పైగా ప్రతి వాళ్ళు ఆవిడ చిన్నతనం, నా చిన్నతనాన్ని నేను చూసాను ఆవిడని అమ్మ, అందరూ అమ్మ అనే పిలుస్తారు. ఇంకోటి అక్క, లేకపోతే ఆ గుండమ్మ కథ వచ్చినప్పటి నుంచి గుండక్క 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 ఫేమస్ అయిపోయింది.
పిచ్చోడు గిచ్చోడు అంటే నేను పడేవాడిని కదా గుండక్కోయింది.
గుండక్క, నేను నీకు అక్కనట్రా?
అందరూ అమ్మ అనే పిలుస్తారు ఆవిడ. ఒక్క భానుమతి గారు మటుకు సూర్యం అని పిలుస్తారు, సూర్యం సూర్యం అని పిలుస్తారు చిన్నప్పటి నుంచి.
సూర్యం.
అలాగే కొంతమంది పాతకాలపు వాళ్ళు ఉన్నారు, షావుకార్ జానకి గారు అవనండి, నాగేశ్వరరావు గారు అవనండి, వీళ్ళందరూ. ఎందుకంటే ఆవిడ మొగరాయిళ్ళ ఉండేది అని తత్వం వాళ్ళలో ఉందన్నమాట. షావుకార్ జానకి అంజలీదేవి గారు అమ్మనే పిలుస్తారు, శారద గారు అమ్మనే పిలుస్తారు, విజయనిర్మల గారు అంటే చెప్పనక్కర్లేదు, ఆవిడ ఏదున్నా సరే అమ్మతో మాట్లాడతారు. చాలా ఆవిడ పర్సనల్ విషయాలు కూడా అమ్మతోనే మాట్లాడతారు. అంటే అమ్మ ఆవిడ దగ్గర. అలాగే జయలలిత గారు ఆవిడకి అమ్మే. కారణం ఏంటంటే సంజయ్ గారు అమ్మకి క్లోజ్ ఫ్రెండ్, అందువల్ల సంజయ్ గారు పోయినప్పుడు అమ్మ ఆవిడ దగ్గర తీసుకుని చూసుకున్నారు.
ఆహా.
దాంతో ఆ యొక్క అభిమానం ఆవిడకి చివరి వరకు ఉంది.
మీరు హోమియోపతి డాక్టర్ అవ్వాలన్న కోరిక వారిదేనా?
ఆవిడ కోరిక. నేను ఎంకామ్ చదివాను మేడం. ఎంకామ్ చదివిన తర్వాత బ్యాంక్లో ఉద్యోగం వచ్చింది 1974. ఈ హోమియోపతి 72-73లో డిప్లొమా కోర్సు ఒకటి ఉంది, అది అమ్మే చదవమని చెప్పారు.
ఓహో.
అప్పుడు డాక్టర్ గాలి బాలసుందరరావు గారు ఉండేవారు.
చంద్రమోహన్ వాళ్ళ మామగారు. ఆయన చెప్పాడు, నువ్వు హోమియో చదువుకో, బాగుంటుంది నీకు, మీ ఇంట్లో వాళ్ళకి కూడా హోమియో చాలా ఇష్టం, ఏదో నా పేరు కోసం నా దగ్గరికి వస్తారే కానీ మీకు అది బాగా పనిచేసింది, నువ్వు హోమియో డాక్టర్ అవ్వు, డిప్లొమా ఉందని ఆయనే చెప్పారు. కుప్పికరణ ఒక ఆయన ఉంటే ఆయన దగ్గరికి పంపించారు. ఆయన ద్వారా నేను నేర్చుకున్నాను. 2 సంవత్సరాలు డిప్లొమా చేశాను. తర్వాత నాకు ఆంధ్రా బ్యాంక్లో ఉద్యోగం వచ్చింది. ఆ కాలంలో అంతా 100 వాట్స్ బల్బులు కదా, ట్యూబ్ లైట్లు.